Welcome to A nine T V. A nine T V News రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ని హైదరాబాద్లోని సితారా గ్రాండ్లో భారతీయ జనతా మజ్దూర్ సెల్ జాతీయ అధ్యక్షులు అర్నాబ్ చటర్జీ, జాతీయ చైర్మన్ బిశ్వప్రియ రాయ్ చౌదరి, బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మద్దిశెట్టి శ్యామల్, A nine news T V founder chairman Sheikh Khalifatullah Basha చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీజేఎంసీ జాతీయ అధ్యక్షులు అర్నాబ్ చటర్జీ మాట్లాడుతూ A nine news T V founder chairman Sheikh Khalifatullah Basha ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఏ నైన్ న్యూస్ టీవీ ద్వారా అటు అధికారులు ఇటు రాజకీయ నాయకుల దృష్టికి తీసుకుని వెళ్తూ వాటి పరిష్కారం కొరకు కృషి చేస్తున్నారని, రాబోయే రోజుల్లో ఏ నైన్ టీవీ న్యూస్ మరింతగా అభివృద్ధి చెందాలని కోరారు. అలాగే నూతన సంవత్సర క్యాలెండర్ ని అందంగా ఆకర్షణీయంగా రూపొందించడం సంతోషంగా ఉందన్నారు. జాతీయ చైర్మన్ బిశ్వ ప్రియరాయ్ చౌదరి మాట్లాడుతూ షేక్ ఖలీఫాతుల్లా బాషా ఫౌండర్ చైర్మన్ గా ఉన్న ఏ నైన్ న్యూస్ టీవీ అటు ప్రజలకు ఇటు అధికారులు, రాజకీయ నాయకులకు మధ్య వారధిగా మారి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కొరకు అనేకమైన కృషి చేస్తోందని అన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ చాలా చక్కగా తీసుకుని రావడం ఎంతో సంతోషకరమైన విషయమని అన్నారు. అలాగే ఏ నైన్ టీవీ న్యూస్ టీవీని ప్రతి ఒక్కరూ ఆదరించి ప్రజల్లోకి బీజేఎంసీ కార్యకర్తలు తీసుకుని వెళ్లే విధంగా కృషి చేయాలని కోరారు. బోసుబాబు మాట్లాడుతూ A nine T V founder chairman Sheikh Khalifatullah Basha తమ ఛానల్ తరపున నూతన సంవత్సర క్యాలెండర్ రూపొందించడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని, ఈ ఛానల్ రోజు రోజుకి అభివృద్ధి చెందాలని కోరారు. సత్య మాట్లాడుతూ ప్రముఖ నటుడు గిరిబాబు తనయుడు బోసుబాబు చేతుల మీదుగా ఈ క్యాలెండర్ ని ఆవిష్కరించడం ఆనందంగా ఉందని, ఈ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరి ఎదుగుదలలో పాటు నిజ నిజాలను నిర్భయంగా చూపెడుతూ ప్రజల మన్ననలు పొందడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా మజ్దూర్ సెల్ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రశాంత్ కుమార్, పంజాబ్ రాష్ట్ర అధ్యక్షులు అంగ్రేజ్ సింగ్, పలగాని శ్రీనివాసరావు, యువి రత్నం, రాజులపాటి ఐలయ్య, ప్రముఖ వ్యాపారవేత్త ముప్పిడి రాజేంద్ర ప్రసాద్ లో పాల్గొని షేక్ ఖలీఫాతుల్లా బాషాకి శుభాకాంక్షలు తెలిపారు.
आज अठारह एक दो हजार पच्चीस जनवरी महीना में Adil broadcasting private limited A A nine जो चैनल है हमारा, उसी चैनल का द्वारा हम लोग आज एक कैलेंडर पूरा आंध्रा तेलंगाना के घर घर में पहुंचने के काम हम लोग जिम्मेवारी लिए हैं, क्योंकि ये चैनल पूरा देश भर का चैनल है, सिर्फ आंध्रा के लिए नहीं। आज इसलिए हम लोग ये कैलेंडर उद्घाटन कर रहे हैं। जय हिंद, जय भारत, जय श्री राम।
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో, అలానే సంక్రాంతి శుభాకాంక్షలతో A nine news T V channel calendar ఆవిష్కరణ ఈరోజు మన ప్రముఖ సినీ యాక్టర్ గిరిబాబు గారి కుమారులైన యాక్టర్, మన సినీ యాక్టర్ మన బోసుబాబు గారు ఈ క్యాలెండర్ ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన్ని నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి పిలవంగానే ఆయన ఇచ్చేసి ఈ క్యాలెండర్ ఆవిష్కరించడమే కాక ఆయన ఈ క్యాలెండర్ దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన.
ఏ నైన్ న్యూస్ ఛానల్ ఈరోజు ఆవిష్కరిస్తున్నానండి. ఇది బాగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. మా బాషా గారికి మంచి రోజులు రావాలని నేను కోరుకుంటున్నాను. బాగా డెవలప్ అవ్వాలి, అందరూ చూసి ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
A nine news channel ద్వారా షేక్ ఖలీఫా గారు ఈరోజు ప్రముఖ యాక్టర్ అయినటువంటి గిరిబాబు గారి తనయులతో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ తెలియపరుస్తూ, అలాగే సంక్రాంతి మరియు కొత్త సంవత్సరంలో అందరూ బాగోవాలని శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క పంచాంగంతో కూడుకున్నటువంటి అతి పవిత్రమైనటువంటి మన three sixty five days twenty four by seven A nine news ఛానల్లో ప్రతి న్యూస్ని నిజ నిజాలను బయటపెట్టి ఒకరి యొక్క ప్రతి వ్యక్తి యొక్క తాలూకా ఎదుగుదలను ఈ న్యూస్ ఛానల్లో ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో ఉన్నటువంటి నిజ నిజాలను చూపించే ఏకైక news channel A twenty four by seven news channel అని ఏ నైన్ న్యూస్ ఛానల్ అని మరొకసారి తెలియపరుస్తున్నాను. అట్ the same time అలాగే ఈ రోజుల్లో మంచి చెడులను నిర్భయంగా చూపించేటువంటి న్యూస్ ప్రజెంట్ ఏదైతే ఉందో అది A nine twenty four by seven news channel అని మరొకసారి తెలియపరుస్తున్నాను. ఇందులో యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ వచ్చి సబ్స్క్రైబ్స్ అయ్యి నిజ నిజాలను జనాలకి తెలియపరిచేటట్టుగా మనందరి బాధ్యత ఉంది కనుక ఈ విధమైనటువంటి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి యాక్టివేట్ చేయవలసిందిగా మరొకసారి మన ఆంధ్ర తెలంగాణ.